మన శరీరానికి ఎంతైతే నిద్ర అవసరమో అంత మాత్రమే నిద్రపోవాలి. అంతకు మించి నిద్రపోవడం వల్ల కూడా తీవ్రమైన ఆరోగ్య సమస్యలైనా వస్తాయి. అలాగే ఇలా క్రమంగా ఇలాగే చేస్తూ ఉన్నాం అనుకో, రోజు అకాల మరణానికి కూడా దారితీస్తుందని తాజా పరిశోధనలో అయితే తేలింది. మంచి ఆరోగ్యానికి మంచి నిద్ర అవసరం. మంచి నిద్ర ఉండటం వల్ల మనలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. అలాగే మానసిక ఒత్తిడి అనేది మెరుగుపరుస్తుంది. అలాగే గుండె జబ్బులు, దీర్ఘకాలికమైన రోగాలు, షుగర్ ఇలాంటి వాటిని కూడా వచ్చే ప్రమాదాలను అయితే మనకి అరికడుతుంది అనమాట. మనకి న్యూస్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, వెబ్సైట్లో కానీ ఏం చెప్తున్నారంటే ఎక్కువగా నిద్రపోవాలని. ఎవరైతే తొమ్మిది గంటల కంటే తక్కువగా నిద్రపోయే వాళ్ళ కంటే తొమ్మిది గంటల కంటే ఎక్కువ నిద్రపోయే వాళ్ళలోనే ఎక్కువగా హాని కలిగించే ఆరోగ్య సమస్యలు అయితే వస్తాయని తాజా అధ్యయనంలో అయితే తేలింది. ఏడు నుండి ఎనిమిది గంటల మధ్య నిద్రపోయే వాళ్ళకంటే తొమ్మిది గంటలు దాటి ఎవరైతే నిద్రపోతారో వాళ్ళలో ఎక్కువైతే థర్టీ ఫోర్ పర్సెంట్ వరకు అయితే మరణాల రేటు సంభవించే అవకాశం అయితే ఉందని తాజా అధ్యయనంలో అయితే తేలింది. దీన్ని బట్టి ఏంటంటే తక్కువగా నిద్రపోయినా ప్రమాదమే ఫ్రెండ్స్, అలా అని ఎక్కువగా నిద్రపోయినా ప్రమాదమే. అందుకని మనం సరిపడా ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు మించి నిద్రపోకూడదు. అలా అని ఎనిమిది గంటల లోపు నిద్రపోయినా మనలో మానసిక రోగాలు పెరుగుతూ ఉంటాయి. మీరు తొమ్ క్రమంగా తొమ్మిది గంటల కంటే ఎక్కువ నిద్రపోయి ఏమన్నా మీకు ఏమన్నా అలసటగానే అలా ఏమన్నా వస్తే ఒకసారి డాక్టర్ గారికి అయితే చూపించుకోవడం మంచిది. తొమ్మిది గంటలు నిద్రపోయిన వాళ్ళలో మరణాల రేటు ఫోర్టీన్ పర్సెంట్గా ఉంటే పది గంటలు నిద్రపోయిన వాళ్ళలో థర్టీ పర్సెంట్ ఉంది. అంటే ఒక గంటకి అంత పర్సంటేజ్ అనేది మరణానికి దారితీస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. మీరేమన్నా సలహాలు సూచనలు నాకు ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయండి. నా అకౌంట్ని ఫాలో చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోలు మీకు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ముందుగా అయితే మీకు వస్తాయి.